ఖమ్మం జిల్లా బావోజీ తండాకు చెందిన తల్లి, ఇద్దరు పిల్లల మృతి పట్ల బంధువులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మృతురాలి భర్తే వారిని చంపాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. కుమారి భర్త ప్రవీణ్ కుమార్ ఫిజియోథెరపీ వైద్యుడిగా హైదరాబాద్లో పనిచేస్తున్నాడని కుటుంబ సభ్యులు చెప్పారు. వీరికి ఆరేళ్ల క్రితం వివాహం కాగా ఇద్దరు కుమార్తెలు పుట్టారు. ఇరవై రోజుల క్రితం బాబోజీ తండాకు వచ్చిన దంపతులు తిరిగి కారులో హైదరాబాద్కు వెళ్తున్న క్రమంలో రోడ్డు ప్రమాదం జరిగింది. డ్రైవింగ్ సీట్లో ఉన్న ప్రవీణ్ కుమార్ క్షేమంగా ఉండగా తల్లి పిల్లలు చనిపోయారు. వారిని ఖమ్మం ప్రభుత్వాసుపత్రికి తరలించగా వారి మృతిపై మృతురాలి తండ్రి, బంధువులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ముందే వారిని చంపి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరిస్తున్నారని ఆరోపించారు. ప్రవీణ్ కుమార్ ఏడాదిన్నరగా తన భార్యతో సరిగ్గా ఉండటం లేదని వారు ఆక్షేపిస్తున్నారు. మృతురాలి బంధువుల ఆందోళనలతో ఖమ్మం ప్రభుత్వ మార్చురీ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు వెల్లడించారు.
వచ్చారు ఇక్కడ, మళ్ళీ ఇక్కడే ఉన్నారు, మళ్ళీ రిటర్న్ వెళ్ళలేదు. తర్వాత నుండి ఆయన ఏంటంటే ఇద్దరు పాపలు కదా అని గత నాలుగు నాలుగు అంటే రెండు సంవత్సరాల నుంచి పాప ఉంది, మళ్ళీ పాప ఉంది, అలా చేస్తున్నారు. దాని తర్వాత వాళ్ళు ఒక ఇరవై రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు. బాగా అమ్మాయిని బాగా సతాయిస్తున్నారు. దాని తర్వాత అక్కడ నుంచి మా
టార్చర్ టార్చర్ చేస్తున్నాడు ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలని.
అయితే
వాళ్ళ మా పాప వాళ్ళ వాళ్ళ బాబుకి మెసేజ్ చేసింది, నువ్వు బండేసి బండేసుకుని ఇక్కడికి వచ్చి నేను వచ్చేస్తా ఇంటి దగ్గర అని చెప్పిందంట నిన్న ఈవినింగ్. మళ్ళీ ఈ కుర్రోడు కొంచెం ర్యాష్గా మాట్లాడిందంట నిన్న. దాని తర్వాత వచ్చేసి ఇక వచ్చేసరికి ఇక వెళ్తున్నారని బయటకు వచ్చింది, ఇక యాక్సిడెంట్ అయింది అని తెలిసింది.
ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? మాకు ఇబ్బంది పెట్టక నువ్వు అమ్మాయికి ఇబ్బంది పెడుతున్నావు, చిన్న పాపలకి ఇబ్బంది పెడుతున్నావు ఎందుకు అల్లుడు అన్న. నీకు తెలియదు ఏం లేదు, నాకు బాగా టార్చర్ పెడుతుంది మీ అమ్మాయి అన్నాడు. అందుకనే ఇట్లా పారిపోయినాను. గొడవలు వద్దని వాళ్ళమ్మ వాళ్ళ నాయన నేను మీ అందరం పోయి అన్న నువ్వు ఏమైనా చెయ్యి, ఒక ఐదు రోజులు ఉండు, ఐదు రోజులు ఇంటిగా ఉండు, ఐదు రోజులు ఉండి నువ్వు వెళ్ళిపో, ఇంత టార్చర్ నాది. అల్లుడు మంచోడు చక్కబడతారేమని చేసిన సార్, ఇది నా తప్పు సార్. ఈ టార్చర్ అంటే అమ్మాయి పిల్లగాలు లేరుగా, మగ పిల్లలు లేరుగా, ఇద్దరు ఆడమ్మాయిలుగా, ఈ ఆడ అమ్మాయికి చంపి మగబాబు కావాలని ఆయన మా అమ్మాయికి ఆయన మా వాళ్ళ ఇంట్లో కొట్టి ఏదో సంథింగ్ జరిగి జరిగి మాకి మాకి తెలుసు సార్, జరిగి సైడ్ అయితే కారు ఇట్టు ఉంది సార్. అది మా.